నమస్తే. యావత్ భారతదేశ వ్యాప్తంగా మావోయిస్ట్ పార్టీకి సంబంధించి ఒక చర్చ భయంకరంగా ప్రజలలో జరుగుతుంది. అనేక రాష్ట్రాలకు సంబంధించి ఎన్కౌంటర్లు, లొంగుబాట్లకు సంబంధించిన చర్య కనబడుతుంది. ఇలాంటి సందర్భంలో ఒక అతిపెద్ద నిర్ణయమే అనుకోవచ్చు. నిజంగా ఊహించని ఒక షాకే తగిలింది అనుకోవచ్చు. ఎందుకంటే ఇటు మధ్యప్రదేశ్, అటు ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర సరిహద్దు ప్రాంతం అయిన ఓ రాష్ట్రానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా లొంగుబాటుకు పూర్తిగా కూడా మేము కాస్త సమయం ఇవ్వండి, పూర్తిగా లొంగిపోతామంటూ ఒక బహిరంగ లేఖ వచ్చింది అనంత్ నుంచి. అసలు అనంత్ నుంచి వచ్చిన లేఖలో ఏముంది? నిజంగా మావోయిస్ట్ పార్టీకి సంబంధించి పూర్తిగా నిర్మూలన సాధ్యమైన ఈ లొంగుబాటు దేనికి సంకేతం అనేది కూడా మనం చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు మావోయిస్ట్ పార్టీ మాజీ నేత జంపన్న, శాంతి చర్చల కమిటీకి సంబంధించిన వ్యవస్థాపకులు జంపన్న ఉన్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, అసలు ఏం జరగబోతుంది ఈ మూడు రాష్ట్రాల సరిహద్దు ప్రాంతాలలో? ఎందుకు వీళ్ళు లొంగిపోతున్నారు? లొంగిపోవడానికి ప్రధానమైన కారణం ఏంటి?
ఇప్పుడు నిన్న సాయంత్రం మావోయిస్ట్ పార్టీ మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ అనే ఒక స్పెషల్ జోనల్ కమిటీ ప్రతినిధి అయిన అనంత్ ఒక ప్రకటన జారీ చేయడం జరిగింది. హిందీలో ఉంది. నిన్న హిందీ రాష్ట్రాల్లో పట్ల కూడా మీడియా రంగంలో పట్ల ఇది ప్రచారం జరిగింది. అది మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతాలను కలిపి వాళ్ళు ఒక 15 సంవత్సరాల క్రితము ఒక రాష్ట్ర ఆర్గనైజేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. వాస్తవానికి గత 40 సంవత్సరాల క్రితమే మధ్యప్రదేశ్ లోపట, ఛత్తీస్గఢ్ బార్డర్ లోపట కూడా కొంత ఉద్యమాన్ని కలుపుకొని ఉన్న దానికి మరికొంత జత చేసి ఒక రాష్ట్ర ఆర్గనైజేషన్గా వాళ్ళు విభజించి కొనసాగిస్తున్న ఉద్యమం అది. అంటే ఆ ఉద్యమం లోపట అంటే దండకారణ్యంతో పోల్చుకుంటే అంతటి బలగాలు ఆ ఉద్యమం లేనప్పటికీ కూడా ఒక రాష్ట్ర ఉద్యమంగా ఒక రాష్ట్ర స్పెషల్ జోనల్ కమిటీ కొనసాగుతూ అక్కడ ఒక సీసీ మెంబర్ అంటే రామ్దేర్ అంటే చాలా కాలం, సుదీర్ఘ కాలం ఇడుమా కంటే చాలా సీనియర్, మిలిటరీ రంగంలో ఎస్ఎంసి ఇన్ఛార్జ్, దండకారణ్య ఇన్ఛార్జ్ ఉన్న అతను చాలా కాలం క్రితమే అక్కడ ఒక సీసీ మెంబర్గా ఈ రాష్ట్రానికి పోయి అక్కడ అతను అక్కడ ఆర్గనైజేషన్ చేస్తున్నాడు. కాబట్టి ఆయన నాయకత్వంలో పుట్టిన ఆర్గనైజేషన్ ఏదైతుందో వాళ్ళు నిన్న అంటే సోను ఆశన్న వాళ్ళు ఏదైతే సాయుధ పోరాట విరమణ ప్రకటించిండ్రో ఆ ప్రకటించిన విధంగానే వీళ్ళు నిన్న దాంట్లో రాసి మేము సైతము ఫిబ్రవరి 15 వరకు మేము తప్పనిసరిగా ఆయుధాలు విసర్జించడము, సాయుధ పోరాట విరమణ చేయడం అనేది మేము చేస్తాము అనే విషయాన్ని ఏంటంటే వాళ్ళు చాలా స్పష్టంగా కూడా వాళ్ళు హిందీలో రాసి వాళ్ళు అంటే ప్రకటించడం జరిగింది. అది ప్రభుత్వం దీన్ని నమ్మండి అని చెప్పడం జరిగింది.
అట్నే ఈ కాలం లోపట డిసెంబర్ లోపట కూడా పిఎల్జే వారం మేము పాటించమని చెప్పడం జరిగింది. ఎలాంటి హింసా కార్యక్రమం చేయమని చెప్పడం జరిగింది. ప్రభుత్వం కూడా దీనికి తగిన విధంగా కూడా ఏంటంటే ఎలాంటి కూడా అంటే యాక్షన్స్ చేయకుండా ఉండాలని విజ్ఞప్తి చేయడం జరిగింది. ఈ మూడు రాష్ట్ర ప్రభుత్వాలకు వాళ్ళు లేఖలు రాశారు. మహారాష్ట్ర ముఖ్యమంత్రి, ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి, తర్వాత మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి, ఈ మూడు రాష్ట్ర ముఖ్యమంత్రులకు కూడా ఏంటంటే వాళ్ళు లేఖలు రాయడం జరిగింది. మరొక వంక అంటే సోను ఆశన్నలకు కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. వాళ్ళు ఇప్పటికీ అంటే సోను కానీ ఆశన్న కానీ మహారాష్ట్ర లేదా ఛత్తీస్గఢ్ ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉన్నారు కాబట్టి మీరు తప్పనిసరిగానే దీన్ని అంటే గవర్నమెంట్కి చెప్పండి, మేము తప్పనిసరిగా మేము బయటకు వస్తాము అనే విషయాన్ని వాళ్ళు చెప్పడం చాలా స్పష్టంగానే ఆ లేఖల పట్ల రాయడమే కాకుండా కూడా వాళ్ళు ఒక ఆడియో కూడా హిందీ లోపట రిలీజ్ చేయడం జరిగింది. ఆడియో కూడా హిందీ ఛానల్ లోపట విస్తారణ ఛానల్ లోపట నిన్న సాయంత్రమే అది ప్రసారం అయింది. ఇది దేశవ్యాప్తంగా కూడా ప్రసారం కావస్తుంది. కాబట్టి ఇది మావోయిస్టు పార్టీకి సంబంధించింది ఏదైతుందో అంటే ఒక రాష్ట్రం మొట్టమొదటగా అంటే మహారాష్ట్ర నుంచి ఛత్తీస్గఢ్ నుంచి అది దండకారణ్య భాగమైనప్పటికీ సోను ఆశన్న సుమారు 300 మంది పోవడము, ఆ తర్వాత తిరిగి ఛత్తీస్గఢ్ ఒరిస్సా బార్డర్ లో ఉన్న ఉదంతి దళము, సునీల్ నాయకత్వంలో ఉదంతి దళం కూడా వాళ్ళొక ఆరుగురు కూడా ఏంటంటే వాళ్ళ ఆయుధాలు ఒప్పచెప్పి కూడా ఏంటంటే వాళ్ళు కూడా విరమణ చేయడం అనేది మనం చూసినాం మనము. తర్వాత ఇది ఇప్పుడు ఇది మూడో అంటే సాయుధ పోరాట విరమణ ప్రకటిస్తూ ఆయుధాలు ఒప్పచెప్పడం తెలంగాణ ప్రభుత్వం ముందట డీజీపీ ముందట మొన్న ఒక 8 ఆయుధాలు వాళ్ళు ఒప్పచెప్పినప్పటికి కూడా వాళ్ళు సాయుధ పోరాట విరమణ ప్రకటించకుండా సరెండర్ అయినరు. కానీ ఇప్పుడు మొత్తంగా కూడా ఇప్పుడు ఏదైతుందో వీళ్ళు సాయుధ పోరాట విరమణ ప్రకటిస్తూ వీళ్ళు బయటకు వస్తాము అనే విషయాన్ని వాళ్ళు చెప్పడం ఏదైతుందో ఇది మావోయిస్టు పార్టీకి అంటే వరుసగా ఇది జరుగుతున్న పరిణామాలు ఏవైతున్నాయో అవి ఒక రకంగా సాయుధ పోరాటం చేస్తున్న వాళ్లకు ఇది ఒక నష్టకరంగానే మారుతుంది.
అంటే ఇప్పుడు మావోయిస్ట్ పార్టీకి సంబంధించి ఇటు హిడ్మా మరణం తర్వాత పూర్తి స్థాయిలో అందరూ కూడా సరెండర్ అయ్యే ప్రయత్నం చేస్తున్నారా? ఒకవేళ ఇప్పుడు మీరు చెప్పినట్టుగా మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ బార్డర్కు సంబంధించిన రాష్ట్రం ఏదైతే దండకారణ్యం ఏదైతుందో అక్కడ వాళ్ళు ఫిబ్రవరి 15వ తేదీ వరకు ఎందుకు సమయం తీసుకున్నట్టు? మరి ఓ పక్కన ఎన్కౌంటర్లు వాడి వేడిగా కొనసాగుతున్నాయి కదా.
అంటే ఎన్కౌంటర్ జరుగుతున్నమాట వాస్తవమే. కాబట్టి ఆ దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఏం చెప్తున్నారంటే అంటే తమ కేడరు అంటే మూడు రాష్ట్రాల సరిహద్దు లోపల ఉన్నారు కాబట్టి వేర్వేరు ప్రాంతాల్లో ఉన్నారు, కోఆర్డినేషన్ వెంటనే వాళ్ళకున్న అంటే వివిధ సెల్ ఫోన్లు వాళ్ళు ఉపయోగించకపోవడం, కొరియర్ నెట్వర్క్ కూడా దెబ్బతినడం, ఈ కారణాల రీత్యా ఏంటంటే వాళ్లకు ఆ సమయం అనేది ఇది అవసరమవుతుంది ఒకటి. రెండవది కూడా ఏంటంటే వాళ్ళ కమిటీ కూడా ఏంటంటే కింద కమిటీలు కూడా మాట్లాడుకోవాలి కాబట్టి, అంటే కింద జిల్లా కమిటీలు కూడా ఉన్నాయి కదా, జిల్లా కమిటీలు ఉన్నాయి కాబట్టి మరి అక్కడ కోఆర్డినేట్ చేసుకోవాలని అంటే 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 అంత టైము పట్టే అవకాశం ఉందని కాబట్టి ఏంటంటే వాళ్ళు చెప్తుండ్రు. అయితే ముందే కూడా జరగవచ్చు, ఎప్పుడు వీలైతే అంటే ముందే కూడా జరగవచ్చు, బహుశా జనవరి వరకే జరగవచ్చు, లేదా డిసెంబర్ చివరి వరకే జరగవచ్చు. అంటే ఎంత ప్రచారం జరిగితే వాళ్ళు అందుకోసం ఏ అప్పీల్ చేసిందంటే మీరు రేడియోలో ప్రసారం చేయండి, పత్రికల చేసినప్పటికీ కూడా అంటే వాళ్ళు ఎక్కువ చూసేది ఉదయం పూట రేడియో, అంటే గవర్నమెంట్ రేడియో ఏదైతుందో ఆ రేడియోలో ఒకటి మీరు ప్రసారం చేయండి, తప్పనిసరిగా మా కార్యకర్తలు అవి చూస్తారు, వింటారు. కాబట్టి తప్పనిసరిగా అందరం కూడా ఏంటంటే మేము ఆ నిర్ణయం తీసుకొని అంటే ఒకే దఫాగా మళ్ళీ చీలిపోవడం కాకుండా, అంటే అందులో ఒక కమిటీ వచ్చి ఇంకొక కమిటీ రాకపోవడం కాకుండా మాకు మొత్తంగా మా రాష్ట్ర నిర్మాణానికి వాళ్ళు ఇచ్చిందంటే మా రాష్ట్ర నిర్మాణం, టోటల్ మావోయిస్ట్ పార్టీ తరఫున కాదు అది, అంటే మా రాష్ట్ర నిర్మాణం తరఫున మేము ఇది ఇస్తున్నామనే విషయాన్ని అందరూ వాళ్ళు ప్రకటించారు.
అంటే ఇప్పుడు క్యాడర్కు సంబంధించి రాష్ట్ర నాయకత్వం అయినా సెంట్రల్ నాయకత్వం అయినా పూర్తి స్థాయిలో వాళ్ళు ఒక ప్రకటన చేశారు. ఇది అక్కడ ఉన్న క్యాడర్ నిజంగా నమ్మే అవకాశం ఉంటుంది? ఎందుకంటే పోలీసుల ట్రాప్ అనే అంశం ఎపిసోడ్ రాకపోవచ్చా? ఈ ఆడియో కానీ లేదా లేఖ కానీ వీటిని నమ్మొచ్చా వాళ్ళ క్యాడర్కు సంబంధించి?
ఆడియో అనంత్ మాట్లాడిండు. అనంత్ ఎవరో వాళ్ళకి తెలుసు, పూర్తిగా స్పష్టంగా తెలుసు, ఆయన కంఠం కూడా తెలుసు. కాబట్టి తప్పనిసరిగానే ఎంఎంసీ ఏరియాలో కూడా ఆ కేడర్ తప్పనిసరిగా నమ్మే అవకాశం ఉంటుంది, తప్పనిసరి 100% అవకాశం ఉంటుంది. అది కాదనడానికి ఏం వీలు ఉండదు. ఎందుకంటే ఆయనే ఆ కమిటీ మెంబర్గా సుదీర్ఘకాలం కొనసాగుతున్నాడు కాబట్టి ఆయన కంఠమేందో తెలుసు కాబట్టి వాళ్ళ విషయాన్ని కూడా వాళ్ళు పోల్చుకుంటారు కాబట్టి వాళ్ళు స్పష్టంగానే నమ్ముతారు. అది దాదాపుగా ఏంటంటే నమ్మి అంటే ఆ సాయుధ పోరాట విరమణకు దాదాపుగా అందరూ ఒప్పుకోవచ్చు వాళ్ళు, లేదా ఒకరిద్దరు ఒప్పుకోకపోతే అది వేరు. అంటే ఇప్పటికీ అంటే ఏమైపోయింది, సోను ఆశలు పోయిన కాంచి కూడా పార్టీలో తీవ్రమైన చర్చ జరుగుతుంది. వాస్తవంగా సోను ఆశనే కాదు, చాలా ముందు నుంచి కూడా ఎప్పుడైతే మార్చి లోపల శాంతి చర్చలు ప్రారంభమైనాయో, అంటే బసవరాజు కూడా ఇచ్చిన ప్రకటన ఏదైతుందో ఆయుధ విసర్జన మేము చేస్తాము, ఆయుధ విసర్జన ఎజెండాలు పెట్టండి, చర్చిద్దామని అన్నాడు. కాల్పుల విరమణ ప్రకటించిండు. దాని అర్థం ఏంటిది? దాని అర్థం కూడా సాయుధ పోరాట విరమణ అర్థమే. సరే, కొంతమంది సాయుధ పోరాటం చేసేవాళ్ళు లేదా అది తప్పు, అది అర్థం ఇది కాదు అది కాదని వాళ్ళు ఏమన్నా అనొచ్చు కాక, కానీ చాలా మంది పార్టీ కేడర్కు వాళ్ళకి అర్థమైంది. వాళ్ళకి స్పష్టంగా బసవరాజు ఉన్నప్పుడే బతికున్నప్పుడే ఇచ్చిన స్టేట్మెంట్స్, బస్తర్ టాకీస్ లోపల కూడా మాట్లాడిన విషయాలు చాలా స్పష్టంగా ఇవి ఏవైతున్నాయో అది బసవరాజు ఉండగానే అవి ఇచ్చిండ్రు, బసవరాజు అనుమతి లేకుండా అక్కడే ఉండి ఇంకెవరు ఇవ్వలేరు అనేది ఆ పార్టీ కేంద్ర కమిటీ మెంబర్లకు అందరికీ తెలుసు, చాలా మందికి తెలుసు, దాన్ని కాదనలేరు వాళ్ళు. లేదా రాష్ట్ర కమిటీ వాళ్ళకు కూడా తెలుసు. ఇక్కడ బయట మీడియాలో బట్టి అదొకటి ఇదొకటి రకరకాల చర్చ జరగవచ్చు, కానీ దాన్ని నమ్మే వాళ్ళు ఆ పార్టీలో ఉన్నారు కాబట్టి వాళ్ళు రకరకాల చర్చిస్తుండ్రు. ఈ చర్చ నేపథ్యంలో బట్ట వాళ్ళు ఇచ్చిండ్రు. బహుశా దీన్ని వేరే ఇతర కమిటీలు కూడా క్రమంగా వాళ్ళు మాట్లాడవచ్చు కూడా. అంటే పరిణామం ఏం జరుగుతుందనంటే వాళ్ళందరికీ ఒకే అండర్స్టాండింగ్, పార్టీలో బట పరిస్థితి లేదు, ప్రజా సంఘాలు ప్రజా ఉద్యమాలు నిర్మించే పరిస్థితి లేదు. ఎందుకంటే చుట్టూ నిర్బంధం, అణచివేత ఉంది, ప్రజా సంఘాలు నిషేధించబడ్డాయి. ఎక్కడ కూడా ప్రజా సంఘాలు పనిచేయటం లేదు. నువ్వు ప్రజా సంఘం రాడికల్ విద్యార్థి సంఘం పెట్టుకుని పనిచేస్తావా, లేదా జననాట్య మండలిని పెట్టుకుని పనిచేస్తావా, లేదా చైతన్య మహిళా సమాఖ్యను పెట్టుకుని పనిచేస్తావా, లేదా అక్కడ వేర్వేరు సంఘాలు అన్నీ నిషేధించబడ్డాయి. కాబట్టి ఎలాంటి పరిస్థితి లేదనేది వాళ్ళకి అర్థమైంది. కాబట్టి ఏంటంటే వాళ్ళు ఈ రకమైన ప్రకటనలు చేస్తున్నారు వాళ్ళు.
అంటే ఇప్పుడు మరొక అంశం కూడా చర్చనీయాంశమైంది. ఎందుకంటే ఇక్కడ మనం తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ లేదా ఛత్తీస్గఢ్కు సంబంధించి కొన్ని రాష్ట్రాలకు సంబంధించి ఎపిసోడ్లు చూస్తున్నాం. ఆ పోలీసులకు కాస్త సమయం కావాలి, భద్రతా బలగాలకు మేము లొంగిపోవడానికి సిద్ధంగా ఉన్నాం. అనేక రాష్ట్రాలకు సంబంధించిన లేఖలు కానీ గతంలో రాసిన లేఖలు కూడా మనం చూస్తాం. కానీ ఎక్కడ కానీ పోలీసు కానీ లేదా పార్టీలు కానీ ప్రభుత్వం కానీ సమయం ఇవ్వలే. మరి వీళ్ళకి ఫిబ్రవరి 15 వరకు సమయం ఇచ్చే ఆలోచనలో ఉంటుందా, లేకపోతే ఈ మధ్యలోనే ఎన్కౌంటర్ కావచ్చు?
అంటే సమయము ఇవ్వాలనేది ఏదైతుందో, వాళ్ళు కోరింది ఏదైతుందో అది న్యాయబద్ధమైంది. అది మావోయిస్టు పార్టీ విధానాలు చర్చ మనకేమైనప్పటికీ శాంతి చర్చల కమిటీ మొట్టమొదటి నుంచి కూడా శాంతి కోసము కేంద్ర ప్రభుత్వానికి అనేక దఫాలుగా విజ్ఞప్తులు చేయడం జరిగింది. మావోయిస్టు పార్టీ సాయుధ పోరాట విరమణకు తగిన అవకాశం ఇవ్వాలి అనేది, తర్వాత చర్చించాలనేది. అసలు ముఖ్యమైన పాయింట్ ఏంటంటే చర్చలు జరపండి. మీరు చర్చలు జరిపితే మా అంచనా ప్రకారంగా దాదాపు 90% కూడా మావోయిస్టు పార్టీ టోటల్గా కూడా, ఓన్లీ తెలంగాణ కాదు, ఓన్లీ ఛత్తీస్గఢ్ కాదు, టోటల్గా ఏ రాష్ట్రాల్లో అయితే ఉందో పార్టీ వాళ్ళు సాయుధ పోరాట విరమణ చేసే అవకాశాలు 90% ఉన్నాయి. మీరు చంపకండి, ఎన్కౌంటర్ చేయకండి అనేది అనేక దఫాలుగా విజ్ఞప్తులు చేసినాం మేము. వాస్తవంగా కనుక అది జరిగితే తప్పనిసరిగా, ఎందుకంటే ఆనాడు సెక్రటరీ, ఆ పార్టీ సెక్రటరీ నంబల కేశవరావు ఉన్నాడు, ఉండగానే అవన్నీ గమనించిండు, ఇచ్చిండు. లేకపోతే తను వ్యతిరేకిస్తాడు. తను అంటే ఇప్పుడు సాయుధ పోరాట విరమణను కనుక వ్యతిరేకించేటుంటే స్పష్టంగా ప్రకటించాడు అది కాదని. సాయుధ పోరాటం మేము విరమణ చేయము, మేము యుద్ధమే చేస్తాము, మీరు శాంతి చర్చ జరపండి లేకపోతే లేదని మాట్లాడేటోడు. కాబట్టి కాల్పుల విరమణ ప్రకటించి తర్వాత ఆయుధ విసర్జన అంటే దాని అర్థం ఏంటిది? నంబల కేశవరావు సాయుధ పోరాట విరమణకు చాలా సిద్ధంగా ఉన్న విషయం ఉంది. తను అక్కడ కేడర్ తోటి కూడా చాలా స్పష్టంగా మాట్లాడిండు, ఒక్క రూపేష్ తోటి మాత్రమే కాదు. అంటే రూపేష్ని ఇవాళ బదనాం చేయడం సరైనది కాదు. అది రూపేష్ ఇవాళ దాంట్లో పోయిండు కాబట్టి రూపేష్ తప్పు చెప్తుండని బదనాం చేయడం తప్పు. అనేకమైన సాక్ష్యాలు అక్కడ ఉన్నాయి. కాబట్టి సాక్ష్యాలు ఉండంగా, విషయాలు ఉండగా, దాని ఉత్తరాలు కూడా ఆయన రాయంగా వాటి అది కాదు అని చెప్పి మాట్లాడడం సరైనది కాదు అది. కాబట్టి ఇప్పుడు వాళ్ళు టోటల్ పార్టీ ఒకే అవగాహన కాబట్టి ఆ అవగాహన అనుసరించి వాళ్ళు చెప్తున్నారు కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా నా విజ్ఞప్తి, నేను శాంతి చర్చల కమిటీ వ్యవస్థాపక నాయకునిగా మొదటి నుంచి చెప్పే విషయం ఏంటంటే, మీరు కేంద్ర ప్రభుత్వం ఎన్కౌంటర్లు చంపడం ద్వారా మీరు మొత్తంగా భారతదేశ ప్రజల యొక్క ఏదైతే కోపాగ్ని, అసంతృప్తి తీవ్రమైన అది మీకు వ్యతిరేకంగా మారుతుంది. నిన్న ఇడుమా చంపిండ్రు, ఇడుమాను చంపడం కూడా ఏంటంటే వ్యతిరేకతగా మారుతుంది. మీకు విజయం అని మీరు అనుకుంటున్నది అది వ్యతిరేకతగా మారుతుంది. ఇప్పటికైనా మీరు ఎన్కౌంటర్లు ఆపండి, మీకు టైం ఏమున్నదల్లా వస్తారు కదా, మీరు ఒక్కసారి శాంతి చర్చను ప్రారంభించండి. నేను చెప్తున్నా తప్పనిసరిగా, నేను హామీ ఇస్తున్నా. నేను దాదాపు అనేక రాష్ట్ర కమిటీ లోపల కూడా మావోయిస్టు పార్టీ వాళ్ళు తప్పనిసరిగా వాళ్ళు సాయుధ పోరాట విరమణ చేసే అవకాశం అంతటా ఉంది. మీరు పిలవండి, పిలిచి మాట్లాడితే వీళ్ళు చెప్తున్నారు కదా, ఆశన చెప్తుండ్రు, సోను చెప్తుండ్రు, తర్వాత అనేక మంది రాష్ట్ర కమిటీ మెంబర్లు వచ్చారు, తర్వాత ఇప్పుడు ఇతర సీసీ మెంబర్లు కూడా వాళ్ళు లొంగిపోయారు కదా, పరిస్థితి లేదనే వాళ్ళు కూడా చెప్తున్నారు కదా. చంద్రన్న చెప్పింది అదే కదా, రాష్ట్ర కమిటీ మెంబర్లు చెప్పింది అదే కదా, పరిస్థితి లేదు, పరిస్థితి లేదు అనేది. కాబట్టి ఇక్కడ మీరు దయచేసి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం మీరు పిలవండి, పిలవడం ద్వారా సమస్య పరిష్కారం అవుతుంది.
అంటే ఇప్పుడు ఆశన కానీ సోనుకు సంబంధించి మనం చాలా వరకు కూడా చూసాం, చాలా మంది సైన్యంతో పూర్తిగా కూడా వాళ్ళు లొంగుబాటు జరిగింది. అంటే మూడు రాష్ట్రాల సరిహద్దుకు సంబంధించి వీళ్ళు కూడా ఆయుధ విసర్జనతో పాటు ఆ ప్రజాక్షేత్రంలోకి జనజీవన స్రవంతిలోకి ఎంతమంది ఉండొచ్చు ఈ సైన్యానికి సంబంధించి? అంటే మీరు చెప్పిన లేఖ ప్రకారం దాదాపుగా ఫిబ్రవరి 15, దాంతో పాటుగా ఆడియో రిలీజ్ చేసిన అంశాన్ని కూడా మనం చూస్తాం. అంటే ఈ మూడు రాష్ట్రాల సరిహద్దుకు సంబంధించిన సైన్యం రావాలంటే ఇంత సమయం పడుతుంది, కమ్యూనికేషన్ అన్నది. అంటే ఎంత సైన్యం ఉండొచ్చు?
ఇప్పుడు ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ సంబంధించింది ఏంటంటే వాళ్ళ బలగాలు బహుశా అంటే ఫుల్ టైమర్స్, నేను చెప్పేది ఫుల్ టైమర్స్ 150 కంటే మించకపోవచ్చు. అక్కడ ఒక ఫుల్ టైమర్స్ నా అంచనా ప్రకారంగా 150, కొంత అటు ఇటుగానే ఉంటుంది, అంత కరెక్ట్గా నాకేం తెలియదు, కానీ ఆ సంఖ్య గంతే ఉండవచ్చు అనేది నా అంచనా అది. కాబట్టి మిగిలిన రాష్ట్రాల్లో బట్ట ఎంత ఉంటుంది, ఒరిస్సాలో బట్ట కూడా గంతే ఉంటుంది, జార్ఖండ్లో బట్ట కొంత ఎక్కువగా తక్కువ ఉండొచ్చు, ఛత్తీస్గఢ్లో ఎక్కువ ఉండే, ఛత్తీస్గఢ్లో బట్ట కూడా చాలా మంది ఇప్పుడు సరెండర్ అయ్యారు కదా, అంటే మొత్తం ఉత్తర జోన్ మొత్తం సరెండర్ అయినారు, సౌత్ జోన్లో బట్టి కూడా సరెండర్ అవుతున్నారు. అంటే ఆల్రెడీ ఎర్రాలు కూడా సౌత్ జోన్ నుంచి వచ్చిండు, లేదా వికాసు లేదా చందు, గంగక్క కూడా ఏంటంటే వాళ్ళు దండకారణ్య రాష్ట్ర కమిటీ మెంబర్లు ముగ్గురు కూడా వచ్చిండ్రు, సభ్యులు కూడా వస్తున్నారు కదా. ఛత్తీస్గఢ్ వాళ్ళు కూడా తెలంగాణ ముందర లొంగిపోయారు, అక్కడ లొంగిపోతుండ్రు, చాలా మంది లొంగిపోయినరు. దాదాపు సుమారుగా ఛత్తీస్గఢ్ నుంచి కూడా ఇప్పటి వరకు ఏంటంటే ఈ సంవత్సరం సంవత్సరాల కాలంలో పట్ల కూడా వాళ్ళు దాదాపు 500-600 పైగా కూడా లొంగిపోయినారు మొత్తం సాయుధ పోరాట విరమణ కలుపుకుంటే. కాబట్టి ఇది ఏదైతుందో ఇప్పుడు వాళ్ళ సంఖ్య మనకు స్పష్టంగా తెలియదు. ఏదైనప్పటికీ పరిణామాలు ఏవైతున్నాయో మావోయిస్టు పార్టీ లోపల అవి తీవ్రంగా జరుగుతాయి తప్పనిసరిగా. కాబట్టి అంటే కొద్దిమంది మిగిలితే మిగిలొచ్చు, కొద్దిమంది సాయుధ పోరాటం అనే వాళ్ళు కూడా ఉండరా అంటే ఉంటే ఉండొచ్చు, కానీ మేజర్గా దాదాపుగా నా అంచనా ప్రకారంగా 90% కూడా ఏంటంటే వాళ్ళు సాయుధ పోరాట విరమణ చేసే అవకాశం ఉంది. కాబట్టి మీరు అది చేయలేదనుకో, మీరు శాంతి చర్చలు చేయలేదనుకో, కనీసం పిలవలేదనుకో, తగిన మీరు సంయమనం పాటించలేదనుకో, పాటించకుండా మీరు ఎన్కౌంటర్ చేస్తుంటే వాళ్ళు తప్పనిసరి కాబట్టి వాళ్ళు యుద్ధం చేయాల్సి వస్తుంది. కాబట్టి ఇది గవర్నమెంట్కి చెడ్డ పేరే తప్ప మంచి పేరు కాదు అది. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం సంయమనం పాటించి వాళ్ళని పిలవాలి అనేది నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
అంటే ఇంకో ఇక్కడ ఫైనల్గా ఇటు తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ ఛత్తీస్గఢ్ మన తెలంగాణ సరిహద్దుకు సంబంధించిన ప్రాంతాలలో ఉండే మావోయిస్టులు అందరూ కూడా జనజీవన స్రవంతిలోకి వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీరు శాంతి చర్చల వ్యవస్థాపక అధ్యక్షులు ఉన్నారు. సో మూడు రాష్ట్రాల మధ్యలకు సంబంధించి ఇటు మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్రకు సంబంధించిన సరిహద్దు పూర్తి స్థాయిలో మీకు సమాచారం ఉంది. అదేవిధంగా ఇక్కడ తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వ్యక్తులు కూడా వచ్చే అవకాశం ఉందా?
ఇప్పుడు ఒకటి ఏంటంటే జనజీవన స్రవంతి అనే పదము మావోయిస్టు పార్టీ కూడా స్వీకరించడం లేదు. ఆల్రెడీ మేము జనంలో ఉన్నాం. మేము ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిన భాష ఏంటంటే, సరే ప్రభుత్వం జనజీవన స్రవంతి అంటుంది, ఇక్కడైనా జనము అక్కడైనా జనము, సరే ఎక్కువ తక్కువ ఎట్లుండరనేది వేరే విషయం.
ఓకే, అవును.
కాబట్టి ఇక్కడ విషయం ఏంటంటే వాళ్ళు రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఆయుధాలు పట్టుకున్నారు.
ఆయుధాలు పట్టుకొని ఆయుధాలతో పోరాటం చేయడం కాబట్టి రాజ్యాంగ దృష్టిలో అది వ్యతిరేకమైంది, ఆయుధాలతో ఉండడం. ఇప్పుడు వాళ్ళు రావడం అనేది ఏందో వాళ్ళ సిద్ధాంతాలు వదులుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ వాళ్ళ సిద్ధాంతం నూతన ప్రజాస్వామిక విప్లవం, వాళ్ళ సిద్ధాంతం కమ్యూనిజం వచ్చి వాళ్ళు ప్రచారం చేసుకోవచ్చు, సంఘాలు పెట్టుకోవచ్చు. వాళ్ళకి ఇక్కడ ఈ రాజ్యాంగ ప్రకారంగా ప్రజాస్వామిక హక్కులు ఉంటాయి ప్రతి వాళ్లకు. కాబట్టి సరెండర్ అంటే ఎవరికి సరెండర్ అవుతుండ్రు? సరెండర్ అనేది అవుతుందో ఏ పోలీస్ అధికారికో, ఏ ముఖ్యమంత్రికో, లేకపోతే ఏ భారతీయ జనతా పార్టీకో, కాంగ్రెస్కో కాదు. ఇది రాజ్యాంగానికి సరెండర్ కావడం తప్ప మరొకటి కాదు. కాబట్టి ఇక్కడ ఏదైతుందో ఇక్కడికి వచ్చింది అంటే వాళ్ళు ఈ యొక్క ఈ లీగల్ అంటాం కదా మనం, లీగల్ అనేది ఏదైతుందో దీంట్లో ఉండి వాళ్ళు పనిచేయచ్చు. కాబట్టి వాళ్ళు అంటే మెజారిటీగా ఇవాళ అంటే నా అభిప్రాయం కూడా నేను మొదటి నుంచి చెప్తున్నాను. నేను మొదటి నుంచి శాంతి చర్చల కమిటీ పెట్టినప్పటి నుంచి కూడా నేను స్పష్టంగా చెప్తున్నది ఏంటంటే ఇవాళ అది సాధ్యం కాదు. సాయుధ పోరాటం ఆయుధాలతో పట్టుకొని ఉండి అది సాధ్యం కాదు, చనిపోవడం తప్ప మరొకటి లేదు. మీరు ఇక్కడికి వచ్చి మీరు ఏదైతుందో మీకున్న అవగాహన చైతన్యం ఏదైతుందో చాలా గొప్పది. మీరు త్యాగం చేస్తున్నారు, కుటుంబాలను వదిలి నిస్వార్థంగా చేస్తున్నారు. కాబట్టి మీరు ఇక్కడికి వచ్చి ఇక్కడ చేయండి నిస్వార్థంగా, అదే నిస్వార్థంగా ప్రజల కోసం మీరు పనిచేయండి. మీ సిద్ధాంతం కమ్యూనిస్ట్ సిద్ధాంతం, నూతన ప్రజాస్వామ్యంలో అవగాహన మీరు ఇక్కడ చేయండి. మీరు ప్రజా సంఘాలు పెట్టుకోవచ్చు. ఇప్పుడు అంటే ప్రజా సంఘాలు నిషేధం ఉన్నాయి, ఇప్పుడు నిషేధం ఉండే మీరు కొత్త ఆ పేర్లతో పెట్టుకుంటారా, కొత్త పేర్లతో పెట్టుకుంటారా, మీరు ఎట్లా చేస్తారనేది అవుతుందో మీరు చేసుకోవచ్చు. కాబట్టి ఇక్కడ ఒకటే రాజ్యాంగ దృష్టిలో కూడా ఆయుధాలు కలిగి ఉండకూడదు. కాబట్టి ఇప్పుడు ఆయుధాలు కలిగి ఒకనాడు ఆయుధాలతో ఏంటంటే పోరాడిన గొప్ప చరిత్ర మావోయిస్ట్ పార్టీకి ఉన్నది, ఉన్నమాట వాస్తవమే. ఒకనాడు ఆయుధాలు కలిగి ఉండి కూడా ఎంతటి పోరాటాలు చేసిండో వాస్తవం ఇది. కానీ ఇది దశాబ్దాల క్రితం, దశాబ్దాలు అంటాను నేను, ఏదో 3 నెలలు 6 నెలలు కాదు, దశాబ్దాల క్రితం నుంచి కూడా మావోయిస్టు పార్టీ అంటే ఈ రకంగా అంటే చేయాలని చెప్పి కూడా కేంద్ర కమిటీ అనేక సార్లు చర్చించి కూడా ఏం చేయలేకపోయిన విషయం నాకు తెలుసు, మీకు తెలుసు. మీరు రాసుకున్న సర్క్యులర్ అవగాహన అదే, మీరు కిందికి అందించిన అవగాహన అదే, దాని ఫలితమే ఇవాళ టోటల్ మావోయిస్టు పార్టీలో ఒకటి కూడా సాధ్యం కాదు అనే దాంతో పోతుండ్రు. వాస్తవంగా ఒక సెక్రటరీగా అనుకుంటే ఈ సమస్య తలెత్తేది కాదు. ఒక సెక్రటరీ నంబాల కేశవరావు చనిపోవడం, కేంద్ర కమిటీ మీటింగు లేని పరిస్థితులు చాలా కాలం నుంచి, చాలా సంవత్సరాల నుంచి అంటే మొత్తం కమిటీ మెంబర్స్ మీటింగ్ కాలేని పరిస్థితి. ఈ దురవస్థ నుంచి ఏంటంటే ఇప్పుడు ఎక్కడికక్కడ కూడా ఎవరికి వాళ్ళే, ఇప్పుడు ఒక రాష్ట్ర కమిటీ అంటే వాళ్ళు నిర్ణయం తీసుకోవడం అని అంటే కూడా ఏంటంటే మరి మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ నిర్ణయం కాదన్నట్టే కదా. ఇప్పుడు ఎవరు ఏ నిర్ణయం తీసుకుంటున్నారు ఎవరు చెప్పాలి? ఇప్పుడు నిన్న అంటే ఇడుమాతో పాటుగా 50 మందో 70 మందో ఏ నిర్ణయం ప్రకారంగా వాళ్ళు విజయవాడకు పోయినారు? వాళ్ళు ఏ నిర్ణయం ప్రకారం అంటే ఆ ప్రశ్న వస్తుంది కదా ఎవరికైనా కానీ. ఏంటంటే ఇప్పుడు నా దృష్టిలో పడ్డ టోటల్ మావోయిస్ట్ పార్టీ వాళ్ళు ఏ పేరుతో నివాసు కాక ఎవరి నిర్ణయాలు వాళ్ళే తప్ప టోటల్గా ఒక కేంద్ర కమిటీ, ఒక జనరల్ సెక్రటరీ నిర్ణయం ప్రకారంగా కొనసాగుతున్నది మావోయిస్టు పార్టీ లోపల.
లేదు. నంబాల కేశవరావు చనిపోయినప్పటి నుంచి లేదా అప్పటి నుంచి కూడా ఇప్పుడు అది ఎవరి స్టేట్మెంట్ వాళ్ళు చూస్తూనే ఉన్నాం మనం. ఈఆర్బి స్టేట్మెంట్ ఒకటి వస్తుంది, ఒరిస్సా స్టేట్మెంట్ ఒకటి వస్తుంది, ఇక్కడ వీళ్ళు తెలంగాణ నుంచి ఒకటి వస్తుంది. ఇప్పుడు తెలంగాణ కూడా వీళ్ళు 6 నెలల కాల్పుల విరమణ ప్రకటించారు, అంతకుముందు ప్రకటించారు, మళ్ళీ ప్రకటించారు. ఇది ఎవరి నిర్ణయం? వాళ్ళు కూడా ప్రశ్నిస్తున్నారు, ఇది ఎవరి నిర్ణయం? ఇది టోటల్ మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ నిర్ణయమా తెలంగాణ ప్రకటించింది? కాబట్టి ఈ వైరుధ్యాలన్నీ కూడా ఏంటంటే మనం ఇది గమనించడానికి ఏంటంటే కేంద్ర కమిటీ అది మీటింగ్ జరుపుకునే అవకాశం లేదు, దాని సెక్రటరీ లేకపోవడం ఈ దురవస్థ. కాబట్టి మావోయిస్టు పార్టీ శ్రేణులు అర్థం చేసుకొని దీన్ని ఎవరికి వాళ్ళు ఏంటంటే వాళ్ళు చేస్తున్నారు.
సో అందరూ వచ్చే అవకాశం ఉంటుంది అంటారు.
నా ఉద్దేశంలో పట్ల మెజారిటీగా అందరూ అంటే అందరు వస్తారని మనం చెప్పలేము. మెజారిటీగా ఆ పార్టీ శ్రేణులు ఆలోచన తీరు ఏంటంటే కనబడుతుంది కాబట్టి రావచ్చు. అంటే గవర్నమెంట్ సరైన పద్ధతి పాటించాలి. లేదు నువ్వు యుద్ధం చేస్తా నేను చంపేస్తా అందరిని చంపుతానంటే వాళ్ళు మరి వాళ్ళు పోరాడతారు కదా, వాళ్ళు ఏం చేయాలి? నువ్వు చంపడం తర్వాత అరెస్ట్ చేసి కూడా చంపడం దుర్మార్గం కదా.
ఓకే,
అరెస్ట్ చేసి చంపడం అనేది ఎట్లా? అరెస్టే కాదు ఇప్పుడు సరే అంటే ఇప్పుడు ఏమొచ్చి నువ్వు సరెండర్ కావడానికి వచ్చినా నువ్వు చంపొచ్చు కదా. నేను అందుకోసమే చెప్తున్నా, ఎవరైతే సరెండర్ కావాలని అనుకుంటారో తగిన జాగ్రత్తలు మీరు తీసుకోవాల్సింది మీదే బాధ్యత. మీడియాను పెట్టుకోండి మీరు. ఇప్పుడు ఆల్రెడీ ఎంఎంసీ వాళ్ళు మీడియాను కూడా ఏంటంటే వాళ్ళు మేము మాట్లాడతామని చెప్పారు. తగిన ఒక్కరు వచ్చినా 10 మంది వచ్చినా 100 మంది వచ్చినా మీరు మీడియా రక్షణ పెట్టుకోండి, జర్నలిస్ట్ని పిలవండి, ముందే మీ ఆడియోని రిలీజ్ చేయండి, 4 చోట్ల రిలీజ్ చేయండి, స్పష్టంగా చెప్పండి. అప్పటి వరకు మీరు ఎవరిని నమ్మకండి. ఎందుకంటే ప్రభుత్వాలే కాదు పోలీస్ అధికారులు కూడా కోట్ల రూపాయలు వస్తాయని చెప్పి చంపేస్తారు. ఇప్పుడు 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 ఆంధ్ర బహుశా అంటే చంద్రబాబు ప్రభుత్వమే దాన్ని చేసింది అనేది ఒక వాస్తవం. కేంద్ర ప్రభుత్వం కూడా దానికి గైడెన్స్ ఉండొచ్చు లేకపోవచ్చు. ఇది నేను స్పష్టంగా ఖచ్చితంగా నేను చెప్పలేను, కానీ అవకాశం ఉందని అందరూ మాట్లాడుతుండ్రు. అధికారులు కూడా డబ్బులు వస్తాయి కదా, డబ్బులు వస్తాయి కాబట్టి అంతమందిని పట్టుకొని చంపడం ఏదో మొత్తము మరి ఇడుమా పేరు మీద ఉన్న వాళ్ళ పేరు మీద ఉన్న లేకపోతే వాళ్ళకి రివార్డు దానికి అనేకమైన వస్తాయి, కోట్ల కోట్ల రూపాయలు వస్తాయి. కోట్ల రూపాయలను మరి పోలీస్ అధికారులు వదులుకుంటారా? వాళ్ళ కోపం అంటే పోలీసులు అందరికీ ఏమున్నదండి అలా అంటే మా ఇడుమని చంపాలని, ఇడుమని చంపితే బాధపడే వాళ్ళు ఏడ్చే వాళ్ళు పోలీసులు కూడా బొచ్చడి మంది ఉన్నారు. వాళ్ళు ఎవరు? వాళ్ళంతా రైతుల బిడ్డలు, పేదోళ్ళ బిడ్డలు. వాళ్ళు డ్యూటీ కోసం పోవచ్చు, లేకపోతే కోట్లాది అంటే ఇప్పుడు ఇక్కడ 140 లక్షల సైన్యం ఉంది, పోలీసులు ఉన్నారు, వాళ్ళందరికీ ఇడుమని చంపాలని ఉందా? తప్పది. కాబట్టి ఇక్కడ ఏదైతుందో అంటే ఇప్పుడు మన అంటే డబ్బుల కోసం కూడా ఏంటంటే వాళ్ళు చేయవచ్చు, ఏ రకంగానైనా చేయొచ్చు, మధ్యవర్తులు కూడా చేయొచ్చు. కాబట్టి మీరు అంటే ఒక్కరిద్దరిని నమ్మకండి, మీరు తగిన జాగ్రత్తలు తీసుకోండి. మీరు ఏదైతే బయటికి రావాలనుకుంటున్నప్పుడు ఇది పాటించడం మీరు చేయాల్సిందే అనేది నేను వాళ్ళకు గుర్తు చేస్తున్నాను.
Thank you అండి, thank you very much. చూసారు కదా మొత్తానికి ఇటు మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, దాంతోపాటు మూడు రాష్ట్రాలకు సంబంధించి మధ్యప్రదేశ్ ఈ మూడు రాష్ట్రాల సరిహద్దుకు సంబంధించిన మావోయిస్టులు ఫిబ్రవరి 15వ తేదీ అయితే సమయం ఇచ్చారు. మరి ఈ సమయంలోపు ప్రభుత్వం స్పందిస్తుందా? వాళ్ళ లొంగుబాటు అంటే పూర్తి స్థాయిలో ఆయుధ విసర్జన చేసి జనజీవన స్రవంతిలోకి అని ప్రభుత్వం చెప్పినట్టుగా మరి వాళ్ళకి ఆహ్వానం పలుకుతుందా? లేకపోతే ఈ మధ్య కాలంలోనే హిడ్మాకు సంబంధించిన జరిగిన పరిణామాలే అక్కడ చోటు చేసుకుంటాయా? ఏం జరగబోతుంది అనేది మనం కూడా వేచి చూద్దాం.